జిల్లాలో విద్యుత్ నిరంతరాయంగా అందిస్తున్నామని సాక్షాత్తు విద్యుత్ శాఖ ఎస్ఈ జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలో ప్రసంగిస్తుండగా అధికారిక కార్యక్రమంలో కరెంటు పోయిన ఘటన jagtial జిల్లా కేంద్రంలో చోటు చేసుకుంది. జిల్లా కేంద్రంలో నిర్వహించిన జడ్పీ సమావేశంలో జిల్లా అధికారులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు పాల్గొనగా ఈ సందర్భంగా విద్యుత్ స్థితిగతులపై స్థానిక విద్యుత్ ఎస్ఈ సత్యనారాయణ 24 గంటల కరెంటు ఇస్తున్నామని ప్రసంగిస్తుండగా కరెంటు పోయి అంధకారం నెలకొంది. దాంతో అక్కడ ఉన్న Korutla MLA Sanjay, Jagtial MLA doctor Sanjay Kumar, ZP chairperson Vasantha, ZP vice chairman Haricharan ఘటనపై నవ్వుకోగా కరెంట్ ఇప్పుడెలా పోయిందని మహిళా జడ్పీటీసీలు ప్రశ్నించుకోవడంతో అందరూ అవాక్కయ్యారు. కాగా ఇటీవల ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, ప్రభుత్వ విప్ ధర్మపురి శాసనసభ్యులు లక్ష్మణ్ కుమార్ కార్యక్రమంలోనూ ఇదే పరిస్థితి నెలకొనడంతో విద్యుత్ శాఖ లీలలు బయటపడ్డాయి.
చాలా అవసరమైన పని. ఇటు బుగ్గారం మండలంలో దాదాపు ఏదైతే 18, 19ల మరి స్ట్రెంథనింగ్ ఆఫ్ లైన్ దాని కింద
అలాగే ధర్మపురి పట్టణంలో, ధర్మపురి టౌన్లో కూడా వర్క్ స్టార్ట్ అయింది సార్. వర్క్ కూడా ప్రాసెస్లో ఉన్నాయి. అలా ఇప్పటి వరకు 1.8 లక్షల వినియోగదారులకు నెలకు 200 యూనిట్ల ఉచితంగా మేము గవర్నమెంట్ ద్వారా సబ్సిడీ ఇస్తున్నది. అలాగే నాయ బ్రాహ్మణులు jagtial జిల్లాలో 35 మందికి, రజకులకు 25, 91 మంది వాళ్ళకు ఉచితంగా మేము ప్రభుత్వం ద్వారా సబ్సిడీ ఇస్తున్నది. ఏమైనా ఉంటే సంబంధించింది అడగాలని చెప్పు
కరెంటే కటింగ్ అయిపోతుంది.
మేడం. సారీ,
కరెంట్
లైన్స్ కదా మేడం,
అసలు ఎప్పుడు పోతుంది, ఎప్పుడు వస్తుంది?
లేదు కదా మైక్.
కరెంట్ పోయింది అలాగే.
దీనికే చెప్పండి మీరు ఆన్సర్, ఇంకే అడిగేదేం లేదు.
ఇప్పుడు సిరికొండ బుగ్గారం మండలం సిరికొండ సబ్ స్టేషన్ కింద దాదాపు 19, 18, 19.